ముగ్గురు పెళ్ళాలున్నారు, నేను ముగ్గురిని చేసుకుంటాను, అది నా ఇష్టం, మీకు కావాలంటే మీరు ముగ్గురిని చేసుకోండి, నన్ను చూసి ఈర్ష్యతో తట్టుకోలేకపోతున్నారు అంటున్నాడు ప్రబుద్ధుడు. అవునండి, ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు.
అవును.
కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు పవన్ కళ్యాణ్. వాడి
Yes yes.
పవన్ కళ్యాణ్ గారి విషయంలో బాగా ఆలోచిస్తే ఆయనకే పరిస్థితులు ఎలా దారితీసాయో మనకేం తెలుస్తుంది. ఇప్పుడు నా దగ్గరికి వచ్చింది కాబట్టి సమస్య నాకు అర్థమైంది. ఇప్పుడు సమస్య నా వరకు వస్తే నాకు అర్థమైంది కాబట్టి ఆయనకే పరిస్థితులు అలా దారితీసినాయో మనం ఎలా చెప్పగలుగుతాం? చెప్పలేము. అంటే పవన్ కళ్యాణ్ రెండో వివాహం మూడో వివాహానికి దారితీసిన పరిస్థితులు ఏమై ఉండొచ్చో నాకు తెలియదు, కానీ ఏదో ఒకటి ఉండబట్టి ఆయన పనిచేశాడు అన్నది.
పవన్ పెళ్లిళ్లపై వ్యాఖ్యలు. ఇప్పుడు సమస్య అర్థమైందన్న Duvvada. A P deputy C M Pawan Kalyan పెళ్లిళ్లపై గతంలో విమర్శలు చేసిన వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు మాట మార్చారు. పవన్ రెండు, మూడు వివాహాలకు దారితీసిన పరిస్థితులు ఏవో నాకు తెలియదు. ఏదో ఒక సమస్య ఉండటం వల్లే అలా చేశారు. నా వరకు వచ్చింది కాబట్టి ఆ సమస్య అర్థమైంది' అని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు.